Hi friends, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది కొవ్వు గడ్డలతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేనైతే ఒక చిన్న గిన్నె తీసుకొని నా దగ్గర అల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉందన్నమాట, దాన్ని తీసుకున్నాను. మీ దగ్గర విడివిడిగా ఉందనుకోండి, అల్లం వెల్లుల్లిపాయలని మిక్సీ వేసుకొని బాగా మెత్తగా నూరుకొని ఈ విధంగా ఒక స్పూన్ వరకు తీసుకోండి. అల్లం అనేది కొవ్వు గడ్డలను కరిగించడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే వెల్లుల్లిపాయలు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక కొవ్వు గడ్డలను కరిగించడానికి, అలాగే అక్కడ ఇన్ఫెక్షన్ ఏమీ లేకుండా ఉండడానికి, పద్దాక మళ్ళీ మళ్ళీ కొవ్వుగడ్డలు రాకుండా ఉండడానికి కూడా మనకి ఈ వెల్లుల్లిపాయలు అలాగే అల్లం కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కొవ్వుగడ్డలు అనేవి మన బాడీలో ఎక్స్ట్రా కొవ్వు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి గడ్డలుగా మారిపోతూ ఉంటాయి. అవి చాలా డేంజరు కాబట్టి అవి మనం ఫస్ట్లోనే వాటిని పోగొట్టుకోవాలన్నమాట. ఇలాంటి న్యాచురల్ టిప్స్ యూజ్ చేసి మీరు వాటిని రిమూవ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసి వీడియో చెప్పినట్టు ట్రై చేయండి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
కాలేజు అంటే మీరు ఇచ్చిన ప్రాజెక్టులోనే ఉన్నాడన్నారు.
వంటగదిలో ఉన్న పసుపు అయినా సరే పర్లేదు, మనకి కొవ్వుగడ్డలు కరిగించడానికి పసుపు కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట.
అది సీక్రెట్గా చేయాలి కాబట్టి ఓకే, అది అయిపోయింది. యూత్ ఫెస్ట్కి రిషి వస్తున్నాడు అన్నారు.
త్వరగా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
Welcome banners కూడా పెట్టారు.
కాబట్టి ఈ విధంగా పసుపుని కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి.
రిషి సార్ టచ్లో లేరు. టచ్లో లేకపోవడం ఏమిటమ్మా?
ఇలా తయారు చేసుకున్న దాన్ని ఏం చేస్తారంటే మార్నింగ్ టైము కొవ్వుగడ్డల మీద బాగా
ఇంత గొడవ అది జరుగుతుంటే నువ్వు సింపుల్గా ఎలా మాట్లాడుతున్నావు?
పాపం వసుధార మాత్రం ఏం చేస్తుంది సార్?
మందంగా అప్లై చేసి ఒక టూ అవర్స్ నుంచి మళ్ళీ కడిగేయండి. మళ్ళీ ఈవినింగ్ ఒకసారి సేమ్ అదే విధంగా అప్లై చేయాలి.
రిషి కాంటాక్ట్లో ఉంటే తనకు కూడా చెప్పేది కదా.
డైలీ రోజుకి రెండు సార్లు అయినా సరే ఇది మీరు కొవ్వుగడ్డలకి అప్లై చేసినట్లయితే కనుక చాలా త్వరగా రిజల్ట్ మీకు త్రీ ఫోర్ డేస్లోనే కనిపిస్తుంది.
నేను ఎన్నో సంవత్సరాలుగా మీ కాలేజీ యూత్ ఫెస్ట్కి అటెండ్ అవుతున్నాను. అన్నిసార్లు సక్సెస్ అయింది, కానీ ఈసారి మాత్రం ఫెయిల్ అయింది.
చిన్నవైతే కనుక త్రీ ఫోర్ డేస్లోనే కనిపిస్తుంది.
నువ్వు ఎండీగా ఉన్నప్పుడే ఫెయిల్ అయింది.
లేదు కొంచెం పెద్దవి కొవ్వుగడ్డలు అయితే కనుక కొంచెం ఒక టెన్ టు వన్ మంత్ అయినా సరే టైం పడుతుంది అనమాట.
అందరూ ఆ రోజు ఫెస్ట్ని ఎంత హ్యాపీగా జరుపుకోవాల్సింది, కానీ ఎంత డిసప్పాయింట్ అయ్యారు.
కొవ్వుగడ్డల సైజుని బట్టి పోవడానికి ఉంటుంది. కాబట్టి తప్పకుండా చిన్న టిప్ ట్రై చేయండి. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.